ఎంతో కమ్మగా ఉండే చామగడ్డల పులుసుని సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో ఈరోజు వ్లాగ్లో చూద్దాం. ముందుగా చామగడ్డలను పొట్టు తీసుకొని కడిగి పెట్టుకోవాలి. చామగడ్డలని పొట్టు తీసిన తర్వాత రౌండ్ షేప్లో సన్నగా తరిగి పెట్టుకోవాలి. చామగడ్డల పులుసు కోసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత ఉల్లిపాయలను వేసుకొని కరివేపాకు వేసుకొని ఒకసారి కలపాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు స్టవ్ పైన వేయించాలి. ఇప్పుడు కట్ చేసుకున్న చామగడ్డలను వేసుకోవాలి. చామగడ్డలను వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మంట సిమ్లో పెట్టాలి. చామగడ్డలు సగం ఉడికిన తర్వాత కారం, ఉప్పు వేసుకోవాలి. ఉప్పు, కారం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. 3 to 4 minutes తర్వాత మూత తీసి నానబెట్టుకున్న చింతపండు వాటర్ను వేసుకోవాలి. కూర అంతా మంచిగా కలిసే వరకు కలుపుకొని మూత పెట్టుకొని పులుసుని మరగబెట్టుకోవాలి. పులుసు మంచిగా మరిగిన తర్వాత చామగడ్డ ముక్కలను ఒకటి తీసుకొని ఉడికిందో లేదో ఒకసారి చించి చూసుకోవాలి. చామగడ్డ ముక్కలు ఉడికిన తర్వాత నువ్వుల పొడి, కొబ్బరి పొడి, జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ధనియాల పొడి, కొంచెం మసాలా పొడి వేసుకోవాలి. ఈ విధంగా చామగడ్డల పులుసు చేసుకుంటే చామగడ్డల పులుసు ఎంతో టేస్టీగా ఉంటుంది. చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కమ్మని ఘుమఘుమలాడే చామగడ్డల పులుసు రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.